ఓం నాగరాజాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నాగపంచమి పూజా విధానము మరియు నాగపంచమి రోజున పాటించవలసిన నియమాలు, దాని ప్రాముఖ్యత ఇటువంటివి పూర్తిగా తెలుసుకుందాం. నాగేంద్ర స్వామి వారిని పూజించడం అనేది హిందువుల యొక్క ఆచారము మరియు సాంప్రదాయము కూడా. ఈ రోజున స్వామివారికి పాలతో అభిషేకము చేయటం, ఎర్రటి పూలతో స్వామివారిని అలంకరించి చక్కగా పూజను చేసుకోవడం అనేది మనకి తరతరాలుగా వస్తున్నది. అయితే ఇలా పూజ చేసేటప్పుడు వెండి, రాగి, బంగారము ఎవరి స్తోమతను బట్టి వారు చక్కగా పడగలను ఏర్పాటు చేసుకుని ఆరాధిస్తూ ఉంటారు. ఈ నాగపంచమి రోజున nagaraju కి గనక పూజ చేసినట్లయితే అష్టైశ్వర్యాలు అనేవి మనకి ప్రాప్తిస్తాయి అని స్కంద పురాణంలో చెప్పబడింది. ఇక ఈ పూజా విధానానికి గనక వచ్చినట్లయితే ఈ పంచమి రోజున నాగప్రతిమకు పంచామృతాలు, జాజులు, సువాసన వచ్చేటటువంటి సంపెంగలు, గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. మరియు అభ్యంగన స్నానమును ఆచరించి ఎర్రటి రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. ఇక ఉదయాన్నే చక్కగా లేచి పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకుమలతో అలంకరించి, ఇంటి ముందు ముగ్గులు వేసుకుని పూలతో అలంకరించి పూజా మందిరాన్ని ముగ్గులతో చక్కగా అలంకరించాలి. ఈ పూజలో గంధము, కుంకుమ, ఎరుపు రంగు వస్త్రాలు, నాగేంద్రస్వామి వారి పడగ కానీ ఫోటోని కానీ ఉంచుకోవాలి. అక్షతలు, ఎర్రటి పువ్వులు మట్టుకి ఈ పూజలో వాడటం చాలా మంచిది. ఉదాహరణకి మందారాలు ఇటువంటివి ఎరుపు రంగు పూలను చక్కగా స్వామివారికి అలంకరించుకుని పూజ చేసుకునవచ్చును. నైవేద్యంగా చలిమిడిని పెట్టవచ్చు. చిన్న చిన్న ఉండ్రాళ్ళు కూడా కొంతమంది ఆచారంగా వాటిని నివేదన చేస్తూ ఉంటారు. వడపప్పు, అరటి పండ్లను కూడా స్వామివారికి నివేదన చేయొచ్చు. మరియు స్వామివారికి దీపారాధన ఎర్రటి మట్టి ప్రమిదల్లో చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుందని శాస్త్రం. ఈ రోజున మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని వేసి ఏడు ఒత్తులతో నేతి దీపాన్ని వెలిగించాలి.
ముందుగా పూజ చేసే సమయంలో మంచి బట్టలను ధరించి నుదుటున ఎవరి ఆచారరీత్యా వారు విభూదిని, గంధాన్ని, నామాన్ని లేదు కుంకుమ ధారణని ఏదో ఒకటి తప్పకుండా చేసిన తరువాత మాత్రమే పూజను మొదలెట్టాలి. నాగేంద్రస్వామి వారికి సంబంధించినటువంటి మంత్రాలు లేదా పుస్తకాలలో చెప్పబడినటువంటి పూజా విధానము చక్కగా నాగేంద్రస్వామి వారి యొక్క నామాన్ని స్మరిస్తూ పూజను చేసుకోవాలి. స్వామివారికి ధూపదీపాలతో పూజని చేస్తూ nagaraju గారి యొక్క అష్టోత్తరము కానీ, స్తోత్రాలు కానీ, నాగస్థుతిని కానీ చేస్తూ, లేదు నాగేంద్రస్వామి వారి యొక్క సహస్రనామాలను కూడా చదువుకుంటూ చక్కగా పూజను చేసుకోవచ్చును. ఇంకా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ నాగపంచమి రోజున కనుక ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులుగాక నిత్య పూజ చేసుకునే పుస్తకాలను కానీ, నాగదోష పరిహారము వంటి పుస్తకాలను కానీ, లేదా వారికి తాంబూలము, కాళ్ళకి పసుపు రాసి వారికి బొట్టు పెట్టి ఇటువంటి పుస్తకాలను గనక వారికి గనక ఇచ్చినట్లయితే అత్యద్భుతమైన ఫలితం ఉంటుందని శాస్త్రము, భక్తుల యొక్క విశ్వాసము. ఈ విధంగా నాగపంచమి పూజను గనక చేసుకున్నట్లయితే అకాల మృత్యువు నుండి కాపాడబడటం, పిల్లలకి కళ్ళు, చెవులు, మూగ ఇటువంటి దోషాలు గనక ఏదైనా ఉంటే ఆ దోషాలు తొలగిపోతాయని శాస్త్రంలో చెప్పబడింది. కొంతమంది ఇళ్ల ఆచారం ప్రకారం పంచమి ముందు రోజు అంటే చతుర్థి నాడే ఉపవాసాన్ని ఉండి పంచమి నాడు స్వామివారి పూజను చేసి ఆ పూజలో వాడేటటువంటి వస్తువులను వాటిని ముందుగానే వీళ్ళు ఉంచుకొని చక్కగా పంచామృతాలు, గన్నేరు పూలు, సంపెంగి పూలు, జాజి పూలు ఇటువంటివి వాటితో చక్కగా వీరు పూజను చేసుకుని నియమాలను పాటిస్తూ పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇలా ఇంట్లోనే కాక ఈ నాగపంచమి రోజున గనక పుట్టకు వెళ్ళి ఆ పుట్ట దగ్గర గనక పూజ చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయని మరియు వంశాభివృద్ధి అనేది కలుగుతుందని శాస్త్రము. దేవాలయాలలో ఉన్నటువంటి నాగశిలలకు కానీ మరియు నాగ ప్రతిమలకు కానీ అభిషేకం గనక చేసి స్వామివారి ముందు చక్కగా దీపారాధన గనక చేసినట్లయితే సకల భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయని భక్తుల యొక్క విశ్వాసము. ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఈ శుక్ల పంచమి నాడు గనక ఈ నోమును గనక ఆచరించి నాగేంద్ర స్వామి వారిని ఆరాధన చేస్తే చక్కటి ఫలితాలు ఉంటాయని శాస్త్రము. ఈ నాగపంచమి రోజున పాటించాల్సిన నియమాలు ఏమిటంటే, ఈ నాగపంచమి రోజున ఉపవాసం అనేది ఉండటం చాలా మంచిది. అలాగే నాగదేవతకు నైవేద్యాన్ని ఈ రోజున తప్పకుండా సమర్పించాలి. అలాగే భూమిని తవ్వకూడదు, పదునైన వస్తువులని ఉపయోగించకూడదు, మాంసాహారముని దూరంగా ఉంచటం మంచిది. మనసులో దుష్ట ఆలోచనని ఈ రోజున అసలు రానివ్వకూడదు. కాలసర్పదోషాలు, నాగదోషాలు గనక ఉన్నట్లయితే ఈ రోజున గనక nagaraju కి చక్కగా పూజ గనక చేసుకున్నట్లయితే వారికి ఈ దోషాలు తొలగిపోతాయని శాస్త్రము. మరియు ఈ నాగపంచమి రోజున నాగదేవతకు పూజించడం వలన గ్రహదోషాలు పోతాయని నమ్ముతారు. అలాగే గ్రహదోషాలు ఉన్నవారికి మంచి ఫలితాలు ఉంటాయని కూడా శాస్త్రము. ఈ రోజున గనక నాగదేవతను పూజించినట్లయితే మన ఇంట్లో సిరి సంపదలు అనేవి బాగా వృద్ధి చెందుతాయని భక్తుల యొక్క విశ్వాసము. మరియు ఈ నాగపంచమి రోజున ఆలయాల్లో రావి చెట్టు కింద గనక ప్రతిష్ఠింపబడిన నాగదేవత విగ్రహాలకు, శిలలకు నీటితో గాని పాలతో గాని అభిషేకం చేయటం వలన నాగదోషాలు, రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనము. మరియు సంతాన ప్రాప్తికి, తర్వాత సంతానాభివృద్ధికి, వంశాభివృద్ధి కోసం గనక ఈ రోజున నాగపూజ గనక చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ దర్శనం కూడా చాలా ఉత్తమమైనది. సర్వే జనా సుఖినో భవంతు, సుఖినో భవంతు.